ప్రాచీన భారతదేశ చరిత్ర ప్రియులకు, ప్రాచీన భారతదేశ సంస్కృతి ప్రియులకు విజ్ఞప్తి. ప్రాచీన భారతదేశ చరిత్ర ఉంది అనడానికి ఇంతకుముందు కొన్ని ప్రమాణాలను చూపించడం జరిగింది. కానీ భారతదేశ చరిత్రలో క్రీస్తుపూర్వం 4వ శతాబ్దంలో హిందూ మతం పుట్టింది అని రాశారు. అది అసత్యము అనేది ఈ ప్రమాణాల వలన నిశ్చయమవుతోంది. ఇప్పుడు మరికొన్ని ప్రమాణాలను చెప్తున్నాను. ఐహోలు శాసనం అని ఒక శాసనం ఉన్నది. దాంట్లో భారత యుద్ధాన్ని, కలియుగ కాలాన్ని, శకకాలాన్ని మూడింటిని పేర్కొన్నారు. చూడండి ఆ శ్లోకాలు ఇవి. త్రింశత్సు త్రిసహస్రేషు భారతాదాహవాదిత సప్తాబ్దశతయుక్తేషు శతేష్వబ్దేషు పంచసు పంచాశత్సు కలౌ కాలే షట్సు పంచశతాసు చ సమాసు సమతీతాసు శకానామపి భూభుజాం అనే శ్లోకాలు అక్కడ ఉన్నాయి. ఇండియన్ యాంటిక్వరీ వాల్యూమ్ VPP 67-71. ఇక్కడ భారతాతాహవాత్ అని అన్నారు. అంటే భారత యుద్ధము అని అర్థం. భారత యుద్ధం వలన అని అర్థం. ఏమండి? అలాగే కలవు కాలే అని ఇంకో పదం ఉంది. ఈ కలవు కాలే అనే రెండు పదాలు ఏం చెప్తున్నాయి? కలికాలము అంటే కలిశకము అన్నమాట. ఏమండి? అలాగే శకానామపి భూభుజాం అని, భూభుజాం శకానామపి అంటే మన దేశంలో శాలివాహన శకం లెక్క పెడతారు. ఈ దక్షిణ భారతదేశంలో శాలివాహన శకం లెక్క పెడతారు. అదే ఉత్తర భారతదేశంలో అయినట్లయితే విక్రమ సంవత్ లెక్క పెడతారు, విక్రమ శకం. కనుక ఇక్కడ శకకాలం అంటే శాలివాహన శకకాలం అవుతుంది. ఈ విధంగా ఒక శాసనంలో, ఐహోలు శాసనంలో భారత యుద్ధాన్ని పేర్కొన్నారు అంటే అప్పటికి భారత యుద్ధం జరిగింది అనేటువంటి భావన వాళ్ళకు ఉంది కదా. ఏమండి? అలాగే కలికాలాన్ని పేర్కొన్నారంటే కలిశకం. కలిశకం వాడుతున్నారు, పూర్వం వాడేవాళ్ళు. ఇప్పుడు ఈ శాలివాహన శకానికి పూర్వం కలిశకం వాడేవాళ్ళు, కలిశకాన్ని పేర్కొన్నారు. అలాగే శాలివాహన శకం ఇంతకుముందు, ఇప్పుడు ఆంగ్లేయుల పాలన ప్రారంభించిన తర్వాత క్రీస్తు శకం వాడుతున్నాం. కానీ క్రీస్తు శకం వాడడానికి పూర్వం మన దేశంలో శాలివాహన శకమే వాడడం జరిగేది. మూడింటిని పేర్కొన్నారు ఒక శాసనంలో. ఇది కూడా మనకు ప్రాచీన భారతదేశ చరిత్ర ఉంది అనడానికి ఒక ప్రమాణం అవుతుంది. అంతేకాదు, హతిబాధ శాసనం అని మరో శాసనం ఉన్నది. ఈ హతిబాధ శాసనంలో కూడా ఇలాంటి విషయాలే ఉన్నాయి. కనుక అది కూడా మన ప్రాచీన చరిత్ర ఉంది అని చెప్పడానికి మరో ప్రమాణం అవుతుంది. ఇది శాసన ప్రమాణాలు ఇవి. భారతదేశంలో సూత్ర గ్రంథాలు ఉన్నాయి. సూత్ర గ్రంథాలంటే చిన్న చిన్న వాక్యాలుగా ఉంటాయి. ఇవి వాక్యం కంటే పూర్తి వాక్యంగా కూడా ఉండవు, కానీ దాంట్లో విశేషార్థం ఉంటుంది. ఆ సూత్ర గ్రంథాలు వ్యాకరణంలో ఉన్నాయి, కల్పాల్లో ఉన్నాయి, మరి ఇంకా న్యాయశాస్త్రంలో ఉన్నాయి, చాలా వాటిలో ఉన్నాయి. ఈ సూత్ర గ్రంథాలు ప్రాచీనమైనవి.
సులభ సూత్రాలు అనేవి యజ్ఞాల్లో ఉపయోగించేటువంటి సూత్రాలు. అక్కడ యజ్ఞాల్లో వేదికలు ఉంటాయి, ఆ అగ్నిని స్థాపించే వేదికలు. ఆ వేదికల నిర్మాణానికి ఇవి మార్గదర్శకాలు అవుతాయి. యజ్ఞానికి ముహూర్తం నిర్ణయించవలసిన ఆవశ్యకత ఉంది కనుక ఇక్కడ ఖగోళ శాస్త్రాభివృద్ధి పొందింది. అలాగే ఇక్కడ యజ్ఞంలో మరి వేదికల యొక్క పరిణామం, మరి పరిమాణం, వేదికల యొక్క పరిమాణం, ఆకారం, ఈ మొదలైనటువంటి వాటిని సక్రమంగా నిర్మించడానికి రేఖాగణితం, అంకగణితం, బీజగణితం వంటి సమస్యలు పరిష్కరించడం కోసం ఈ సులభ సూత్రాలు ఏర్పడ్డాయి. ఈ సులభ సూత్రాలు ఆ బోధాయనుడు, ఆపస్తంభుడు మొదలైనటువంటి వాళ్ళు వ్రాయడం జరిగింది. ఈ హిందువుల యొక్క రేఖాగణితం దీని ద్వారా మనకి తెలుస్తుంది. ఈ విషయం విభూతి భూషణ్ దత్తా అనేటువంటి ఆయన 1932లో రాసిన పుస్తకంలో 12వ పుటలో రాశారు. అయితే ఇక్కడ ప్రధానాంశం ఏంటంటే ఈజిప్టు, బాబిలోనియాలు కూడా తమ గణిత శాస్త్ర విజ్ఞానాన్ని సులభ సూత్రాల నుండి తెచ్చుకున్నాయి అని అమెరికన్ మేధావి మ్యాథమెటిషియన్ సీడన్బర్గ్ తన యొక్క గ్రంథంలో తెలిపాడు. ఆయన 73వ పుటలో ఈ అంశాన్ని తెలిపాడు. ఏమండి, ఇది ఏం తెలుపుతోంది అంటే ఈ ఈజిప్టు, బాబిలోనియాల యొక్క సంస్కృతి కంటే ముందర సులభ సూత్రాలు మన దేశంలో ఉన్నాయి అని చెప్పి తెలుపుతోంది. ఏమండి, ఇది విషయం స్పష్టమైంది కదా. ఆ మాట ఆయన ఏమని రాశాడంటే, ఈజిప్టు అంటే క్రీస్తు పూర్వం 2100 నుండి 1800 ప్రాంతం, బాబిలోనియా ఇవి ఆ ప్రాంతానివే. అక్కడ గణితపు మౌలిక విషయాలు సులభ సూత్రాల్లో పాటింపబడిన ఆచార పద్ధతి నుండి ఆవిర్భవించినవే అని సీడెన్బర్గ్ 1992లో రాసినటువంటి గ్రంథంలో 515 పుటలో తెలపడం జరిగింది. ఏమండి, అయితే ఇక్కడ విశేషం ఏంటంటే హరప్పా సంస్కృతిలోనూ యజ్ఞవేదికలు ఉన్నాయి. ఏమండి, మరి క్రీస్తుపూర్వం 3500 ప్రాంతానికి హరప్పా సంస్కృతి. మరి ఈ సూత్రవాంగ్మయం మరి ఆ ప్రాంతంలో ఉండాలి కదా. ఈ మన భారతదేశ చరిత్రలో ఈ సూత్రవాంగ్మయం క్రీస్తుపూర్వం 500 ప్రాంతాంది అని చెప్తారు. కానీ వీళ్ళు చెప్పే 500 ప్రాంతం కంటే 3000 సంవత్సరాల వెనక సూత్రవాంగ్మయ యొక్క వినియోగం హరప్పా సంస్కృతిలో ఉంది అని తెలుస్తోంది.
అంతకంటే విదేశాల్లో కూడా ఈ సూత్రవాంగ్మయం యొక్క ప్రభావం ఉంది అని చెప్పని విదేశీయులు చెప్తున్నారు. ఇది మన దేశం వాళ్ళు చెప్పింది కాదు. ఇది ప్రధానంగా గుర్తించదగినటువంటి అంశం. ఈ సూత్రవాంగ్మయం వ్రాసినటువంటి వాళ్ళలో మహానుభావుడు బోధాయనుడు నాడే. ఆ బోధాయనుడు కేవలం సులభ సూత్రాలు మాత్రమే రాయలేదు. ఆయన రాసిన మరికొన్ని సూత్రాలు ఉన్నాయి. ఆ సూత్రాల ద్వారా ఆనాటి భారతీయ సంస్కృతి మనకు బాగా వెల్లడవుతోంది. ఆ విషయం కూడా మనం ఇప్పుడు చెప్పుకుందాం. బోధాయన ముని సులభ సూత్రాలే కాకుండా గృహ్య సూత్రాలు, గృహ్య పరిభాష, గృహ్య శేష సూత్రాలు, పితృమేధ సూత్రాలు కూడా రాశారు. ఆ రాయడం వలననే మనం ఈ తర్వాత తర్వాత కార్యక్రమాన్ని నిర్వహించడం కుదురుతుంది. పితృమేధంలో శవదహన విధి, పరివిరాజకుని శవాన్ని నేలలో పాతి పెట్టాలి అనే మాట రాశారు. పితృమేధ సూత్రాల్లో 11వ ఖండంలో 1వ సూత్రం దగ్గర ఉంది ఈ అంశం. ఏమండి? అలాగే బాలకులను పాతి పెట్టాలి అని రాశారు. ఇది పితృమేధ సూత్రం 3వ ప్రకరణంలో 6వ ఖండంలో చెప్పారు. హరప్పా సంస్కృతిలో కొందరిని దహనం చేయడం, కొందరిని పాతి పెట్టడం ఉంది. అంటే సూత్రంలో ఏం చెప్పారో అది ఆ సంస్కృతిలో ఉంది అనేది విశేషం. అలాగే బోధాయనీయ గృహ్య శేషంలో కృషి పద్ధతి ఉంది. కృషి పద్ధతి అంటే వ్యవసాయ పద్ధతి. దాని ఇక్కడ చిత్రం ఏంటంటే వ్యవసాయం అనే పేరు దానికి లేదు, దాని అంకురారోపణము అంటారు. జాగ్రత్తగా గమనించాలి. ఏమండి, 5 మూకుడులు తీసుకొచ్చి దానిలో పుట్టమన్ను వేయాలి, గోమయం కూడా వేయాలి. దాన్ని ఆ మూకుళ్లకు మొదట గరికే, రావి ఆకులు, అలాగే దిరిసెన, మారేడాకులు మొదలైనటువంటి వాటిని తెల్లటి దారాలతో కట్టాలి. తర్వాత ధాన్యం, యవలు, మినుమలు, నువ్వులు, పెసలు, ఆవాలు కలిపి పాలతో వాటిని కడగాలి. వాటిని పాలికల్లో చల్లాలి. వాటిపై నీళ్లు చిలకరించాలి. పైన ఇసుక కప్పాలి. పంచగవ్యం చల్లాలి. వీటికి అంకురాలు వస్తాయి. వాటిని 7వ రోజు కానీ, 5వ రోజు కానీ, 3వ రోజు కానీ అంతవరకు వాటిని రక్షించి, అంటే రోజు నీళ్లు అవి పోస్తుంటారు, ప్రతిరోజు పూజ కూడా జరుగుతుంది. వాటిని దొడ్డులో నాటినట్లయితే ఏమవుతుంది, అక్కడ మొక్కలు వస్తాయి. ఇది గృహ కృషి పద్ధతి. శుభకర్మలకు బంధువులు పిలుస్తారు. దానివల్ల ఆహార ధాన్యాలు చాలా ఖర్చు అవుతాయి కదా. ఈ రీతిగా ఆహార ధాన్యాలను ఉత్పత్తి చేసినట్లయితే ఆ లోటు తీరుతుందని బహుశా అన్ని శుభకర్మల్లోనూ ఈ అంకురారోపణం చేసేవారు. అంకురారోపణం చేయడం స్థూలంగా ఏమనుకుంటాం, అక్కడ అంకురాలను ఆరోపణ చేసి దేవతను ఆవాహన చేసి పూజ చేస్తామంటాం. అది వైదికమైన పద్ధతి తంతు. కానీ ఇక్కడ నేను ఆలోచించి చెప్పేది ఏమంటే, మొక్కల్ని పెంచిన తర్వాత ఆ కొన్ని రోజులు పెంచాక పైకి వచ్చాక వాటిని అవతల పడేస్తే ఎండిపోయాయి అనుకోండి, ఇది పాపం అవుతుందా పుణ్యం అవుతుందా? మొక్కల్ని చంపడం పాపం. ఒక మొక్కని చంపినట్లయితే ధర్మశాస్త్రంలో దానికి ప్రాయశ్చిత్తం చెప్పారు. అయినప్పుడు ప్రత్యేకించి మొక్కల్ని తయారు చేసి, అంటే అంకురాలు వచ్చే వరకు పెంచి ఆ పైన ఎండలో పడేస్తే ఎండిపోతే అప్పుడు యజమానికి పాపం కాక పుణ్యం ఎలా వస్తుంది? అంటే అక్కడ పూజ మొదలైన ఉన్నాయి, దేవతావాహనం అది ఉంది. అది అంతే కాకుండా మొక్కలయ్యాక తర్వాత ఏం చేయాలి అక్కడ చెప్పలేదు. చెప్పకపోయినా మనకేం తెలుస్తుంది, మొక్కల్ని వేశాం కనుక వాటిని రక్షించాలి. ఎక్కడ రక్షిస్తారు? దొడ్లోనే రక్షిస్తారు. రక్షిస్తే వాటికి గింజలు వస్తాయి, గింజలు వస్తే ఇంట్లో ఉపయోగించుకోవాలి. పూర్వం అలా చేసేవారు అనమాట. ఇది గృహ కృషి పద్ధతి అవుతుంది. లేకపోతే ప్రతి శుభకార్యంలోనూ అంకురారోపణ చేయాల్సిన అవసరమే ఉంది. శుభకార్యానికి అంకురారోపణ కూడా విధిగా చెప్పారు. కనుక పూర్వం ఈ విధంగా గృహకృషి చేసేవారు అనే విషయం ఈ బోధాయన సూత్రం ద్వారా మనకు తెలుస్తుంది.